రైట్, ఇక వివరాలు చూద్దాం. ఏలూరు జిల్లాలో భోగి పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే బడేటి చంటి దంపతులు వారి నివాసం వద్ద భోగి మంటలు వేసి కూటమి కార్యకర్తలు ప్రజలతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఇక భోగి వేడుకలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భానుప్రసాద్ అందిస్తారు.
శాసనసభ్యుడు బడేటి చంటి ఈ రోజు ఉదయాన్నే భోగి పండుగ నిర్వహించబో నిర్వహించారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆయన నివాసం అందు భోగి మంటని వేసి ఏలూరులో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని చెప్పని ఆ భగవంతుడిని కోరుకుంటూ, ఏదైతే భోగి పంట విశిష్టత ఏదైతే ఉందో ఇంట్లో ఉన్న పాత సామాన్లు అదేవిధంగా వాటన్నిటిని కష్టాల రూపంలో వాటన్నిటిని మంటల్లో వేసి రాబోయే రోజుల్లో మంచి జరగాలని చెప్పి కోరుకునే దిశగా ఆయన కోరుకున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మనతో మాట్లాడడం కదా. సార్ చెప్పండి, ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పెద్ద పండుగ ఏ విధంగా?
ముందుగా ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా కలిసిమెలిసి చేసుకునే పండుగ భోగి సంక్రాంతి. పిల్లలు ఎక్కడెక్కడో రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో ఉంటూ అందరూ కూడా సంక్రాంతి పండుగ అనగానే అనేక దూరాల నుంచి అందరూ కూడా సొంత ఇంట్లోకి రావడం జరుగుద్ది. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఆనందంగా గడిపే పండుగ ఇది. ఏలూరు నియోజకవర్గంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ కూడా, ఎందుకనంటే ముందు నుంచి కూడా అనేక ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రతి చోట కూడా ఎప్పుడూ లేని విధంగా అందరూ కూడా తెల్లారుజామునే భోగి మంటలు వేయడం జరిగింది. మేము కూడా అందరం కలిసి, ఇంత ముందుకు ఉమ్మడి కుటుంబంలో నేను వేసుకునేవాడిని. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయిన తర్వాత నేను ఏదైతే ఐదు సంవత్సరాల్లో జగన్నాథ రెసిడెన్సీకి వచ్చాక ఇక్కడున్న పదహారు మంది కుటుంబాలతో కలిసి ఒక ఉమ్మడి కుటుంబంగా మరి భోగి మంట వేయడం జరిగింది. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ విధంగా కలిసిమెలిసి ఉండాలనేది ఒక స్లోగన్ ప్రజల్లోకి వెళ్ళాలి. అందరూ కూడా ఏ కల్మషం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రజల జీవితాలు బాగోవాలి. ఏదైతే భోగి మంటలు ఎలా ఏ విధంగా వెలుగుతున్నాయో ప్రజల జీవితాల్లో కూడా అదే విధంగా వెలుగులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఇక్కడ యువత యువతి యువకులు అందరూ కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా మీ శాసనసభ్యులు పొద్దున్న నుంచి కూడా అందరికీ కూడా అట్టహాసంగా చే చేస్తున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది?
మన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఎప్పుడూ పండగలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ కూడా చాలా ఘనంగా చేస్తారు మాతో. ఈ ఇయర్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా ఇది చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఏలూరు ప్రజానికలందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
మేడం చెప్పండి, ఎలా ఉంది సార్ మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యిందండి?
చాలా హ్యాపీగా ఉందండి. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఎమ్మెల్యే అయ్యాక ఫస్ట్ టైం ఇక్కడ చేసుకోవడం పండగ చాలా బాగుంది.
రైట్. అదేవిధంగా ఇక్కడ ఏలూరు సభ్యులు, ఏలూరు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా భోగి పండుగ చేసుకుంటున్నారు మీరు పెద్దవాళ్ళు, ఏ విధంగా సాంప్రదాయబద్ధంగా ఏ విధంగా చేసుకుంటున్నారు?
పర్వాలేదండి. మామూలుగా మా ఎమ్మెల్యే గారు చంటి గారు చంటి గారు మాకు మొదటి నుంచి కూడా చాలా స్నేహం, చాలా చుట్టాల కింద తయారయ్యారు. అయినా వాళ్ళ అన్నయ్య గారు అందరూ మాకు తెలిసారు. తెలిసినప్పుడు చక్కగాను ఆయన ఇక్కడికి వచ్చి ఈ అపార్ట్మెంట్లోకి వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు మా అందరి కోసం ఇది తయారు చేస్తున్నారు ఆయన. ఆయన చేత చాలా సంతోషంగా ఉన్నాం మేము, చాలా ఆనందంగా ఉన్నాం.
చూసుకుంటే భోగి పండుగ నేపథ్యంలో ఏదైతే భోగి పండుగ ఉన్నదో ఆయన ఇంటి సభ్యుల్ని అదేవిధంగా ఇంటి అంటే వాళ్ళ నైబర్స్ని కూడా ఆయన సత్కరించుకుంటున్నారు ఎమ్మెల్యే బడేటి చంటి. అదేవిధంగా చూసుకుంటే ఏలూరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురాయుష ఆరోగ్యాలతో ఉండాలని చెప్పినని ఆ భగవంతుని ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ అవడంతో కూడా భగవంతుడిని కోరుకుంటున్నానని చెప్పిన, అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా మరింత కాలంలో ముందుకెళ్తామని చెప్పి చెప్పే పరిస్థితి కూడా ఇక్కడ కనబడతానే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే భోగి పండుగ, అదేవిధంగా సంక్రాంతి పండుగ, కనుమ పండుగ, మూడు పండుగలు కూడా ఏలూరు నియోజకవర్గంలో అట్టహాసంగా చేసి ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కోరుకుంటున్నారు. Auto studio.